ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం బైబిల్ గ్రంథంలో అరణ్యంలో ఇశ్రాయేలీల జీవితంలో దేవుడు చేసిన కొన్ని అద్భుతాల గురించి మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ఒకసారి నేపథ్యం, నిర్గమకాండంలో మొదటి పదిహేను అధ్యాయాలు నేపథ్యంగా చెప్పుకోవచ్చు. అబ్రహాముతో దేవుడు చెప్పినట్లుగా నాలుగు వందల పైబడి సంవత్సరాలు ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. దేవుడు వారిని ప్రేమించాడు కాబట్టి ఫరో వలన, అలాగే అక్కడున్న ఐగుప్తీయుల వలన వాళ్ళు పడుతున్న బాధను, వారి ప్రార్థనను దేవుడు విన్నాడు. బైబిల్ చెప్తుంది, వారి మూలుగులను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడని బైబిల్ చెప్తూ ఉంది. వారి ప్రార్థన విన్న దేవుడు వారికి జవాబిచ్చాడు. మోషేని నాయకుడిగా దేవుడు ఏర్పాటు చేశాడు. జాగ్రత్తగా ఆయన్ని పుట్టుక నుండి, పుట్టుకలోనే ప్రమాదం సైతానుడు తలపెట్టాడు. కానీ దేవుడు తను అనుకున్న తన కార్యాన్ని నెరవేర్చాడు. మోషేని నాయకునిగా దేవుడు తయారు చేశాడు. ఐగుప్తు విద్యలను బట్టి అతడు గొప్ప నాయకుడిగా మార్చబడలేదు, కానీ దేవుని దర్శనం మండుచున్న పొదలో దేవుడు అతన్ని గొప్ప వ్యక్తిగా చేయడం మనం చూస్తాం. అరణ్యంలోకి వీళ్ళు రావడానికి ముందు ఐగుప్తు దేశంలో పది తెగుళ్ళ ద్వారా దేవుడు తన గొప్పతనాన్ని అటు ఇశ్రాయేలీలకు, అటు ఐగుప్తీయులకు, యావత్ ప్రపంచానికి తెలియజేశాడు. ఈ అద్భుతాలు అన్నీ చూసిన ఇశ్రాయేలీలు దేవుని మీద అపారమైన నమ్మకం పెంచుకుంటారని దేవుడు అనుకున్నాడు. కానీ ఇంకా గొప్ప అద్భుతాన్ని చూశాడు. అదేంటి అని అంటే, ఇశ్రాయేలీలు చూశారు. అదేంటి అని అంటే, వారు ఐగుప్తు నుండి బయలుదేరిన తర్వాత ఫరో సైన్యం తరుముచున్నప్పుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. దాదాపు ఒక రెండు కిలోమీటర్ల ఉండేటువంటి ఆ ఎర్ర సముద్రం ఎత్తు, లోతు వాటి గురించి ఒకసారి నెట్లో సెర్చ్ చేస్తే, నది అంటేనే చాలా లోతు ఉంటుంది. దాదాపు ఒక నాలుగు వందల అడుగుల నుంచి ఆరు వందల అడుగుల లోతు సామర్థ్యం సహజంగా ఉంటుంది ఒక్కొక్క పాయింట్లో. వీళ్ళు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన పాయింట్ ఒకసారి హిస్టరీలో చూస్తే ఈరోజు కూడా అక్కడ దాని ఆనవాళ్ళు అలానే ఉన్నాయి. అక్కడ ఒక పిల్లర్ స్థాపించబడింది, దాన్ని లోకల్ వాళ్ళు విరగ్గొట్టేశారు. దాని శిథిలాలు కూడా ఇంకా ఉన్నాయి. ఎర్ర సముద్రంలో ఇప్పటికీ దాని తాలూకా అవశేషాలు, ఆ ఐగుప్తీయుల యొక్క రథ చక్రాలు ఈ రోజు కూడా ఉన్నాయి. మీరు నెట్లో వాటిని చూడొచ్చు. అంత గొప్ప అద్భుతం చేసినప్పుడు దేవుడు ఎంత గొప్పవాడని చక్కగా ఆయన పాడారు, స్తుతించారు. అబ్బా, అసలు మామూలుగా లేదు, అద్భుతంగా ఉండింది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అయితే నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో ఇరవై రెండో వచనంలో ఇలా రాయబడింది. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగజేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు తాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి తాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొర్రపెట్టెను. ఇక్కడ చూడండి, దేవుడు అరణ్యంలో వీరిని పరీక్షిస్తానని చెప్పాడు, ముందే చెప్పాడు. పరీక్షిస్తాను, మీరు ప్రతి దాంట్లో నమ్మకంగా ఉండాలి అని. అయితే ఈ అరణ్యంలో వీళ్ళు షూరు అరణ్యం అక్కడికి వచ్చిన తరువాత ఎర్ర సముద్రం నుండి బయలుదేరారు. షూరు అరణ్యంలోకి వచ్చి ఒక మూడు రోజులు నడిచారు. ఆ షూరు అరణ్యంలో వాళ్ళు ఒక ప్లేస్కి చేరుకున్నారు. ఆ స్థలానికి అంతకుముందు వేరే పేరు, కానీ దానికి మారా అనే పేరు పెట్టారు. ఎందుకనంటే ఆ మారా అనేటువంటి ఆ స్థలంలో నీళ్లు వీళ్ళు తాగలేకపోయారు. నీళ్లు బాగాలేదు, నీళ్లు చేదుగా ఉన్నాయి. వీళ్ళు ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణంలో అదొక పాయింట్ మాత్రమే. మనం ట్రైన్లో ప్రయాణం చేస్తాం, ఒక చోట నీళ్లు బాగుంటాయి, ఒక చోట నీళ్లు బాగోవు. అప్పుడు మనం ఏం చేస్తాం? అడ్జస్ట్ అవుతాం సహజంగా. ఇదేం మనమే ఇక్కడేం పర్మనెంట్గా ఉండట్లేదులే, బాగా దెబ్బకైందనుకో సరే కొంత తాగాలి కదా అని అనుకుంటాం, తాగుతాం. ఇక్కడ వీళ్ళ యొక్క ప్రవర్తన తీరు దేవుణ్ణి బాధించింది. ఏం చేశారంటే నీళ్లు చేదుగా ఉన్నాయి కాబట్టి మేమేమి తాగాలని మోషే మీద సనుక్కున్నారు, సనిగారు. ఎందుకు మమ్మ ప్రతి దానికి ఇశ్రాయేలీలు ఏం చేస్తారంటే, మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు, ఐగుప్తులో ఉంటే బాగుండేది కదా, ఐగుప్తులోనే చక్కగా మేము అక్కడ మంచిగా నీళ్లు తాగాము, నైలు నది నీళ్లు తాగాము అన్నట్టుగా. ఆ మాట అనలేదులే, కానీ వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ప్రతి దానికి మోషే మీద సనిగారు. ఏమని సనిగారో రాయబడాల. నీళ్లు బాగలేకపోతే ఎవరైనా ఏమని సనుగుతారు? మమ్మల్ని తెచ్చి ఇక్కడ పడేసాడు, ఇక్కడ ఈ నీళ్లు కూడా సరిగా లేవు, ఈ నీళ్లు రుచి లేవు, పాడు లేవు అని చెప్తారు. ఎవరైనా బాధపడతారు, సహజం. కానీ మోషే మీద సనిగారు. గొప్ప దేవుణ్ణి పక్కన పెట్టుకొని గొప్ప దేవుణ్ణి అడగడానికి బదులు, ప్రభువా నువ్వు ఐగుప్తు దేశంలో నీళ్లు రక్తముగా మార్చావు, మరలా రక్తముగా మారిన వాటిని మరలా నీటిగా మార్చావు, ఇంత గొప్ప శక్తిమంతుడైన దేవుడు నువ్వు ఉన్నావు ప్రభువా, మేమున్న పరిస్థితి ఇది, మాకు సహాయం చేయమని దేవుణ్ణి వేడుకొనకపోగా మోషే మీద సనగడం మొదలుపెట్టారు. ఇది బైబిల్ చెప్తున్నటువంటి మాట. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలా రెస్పాండ్ అవుతాం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అండి, చాలా ముఖ్యం. చాలామంది ఏంటంటే మామూలుగా ఉన్నప్పుడు అంటే దేవుడు ఆశీర్వాదాలు అవి ఇవి అన్నీ ఇచ్చినప్పుడు వాళ్ళు బాగానే ఉంటారు. ఇక్కడ విషయం మనం గ్రహించాల్సిన విషయం ఏంటి అని అంటే, సిచ్యువేషన్ నీకు అనుకూలంగా లేదు, పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నాయి, నువ్వు అనుకున్న ఆర్థిక అభివృద్ధి లేదు, నువ్వు అనుకున్న ఆరోగ్యం లేదు, నువ్వు అనుకున్నటువంటి ఆశీర్వాదాలు లోక సంబంధమైనవి నీకు లేవు. అంత మాత్రాన దేవునికి దూరం అయిపోతావా? అంత మాత్రాన ప్రార్థన విశ్వాసానికి నువ్వు దూరం కావాలా? అంత మాత్రాన దేవుని మీద సనుక్కోవాలా? మనుషులు ఈరోజు అలా ఉన్నారు. దేవుడు దీవించినంత వరకు ఎర్ర సముద్రాన్ని పాయలు చేసినప్పుడు ఏం పాటలు పాడారు? యెహోవాను గానము చేసేదము ఏకముగా, వేల్పులో నీ సముడెవడు, ఓ నువ్వు మామూలు దేవుడువా, నువ్వు అది నువ్వు ఇది అని పాట పాడారు. బాగానే ఉంది. కానీ ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తా ఉన్నారు? మొట్టమొదటిది ఆరు నేల మీద నడిపించిన అద్భుత దేవుణ్ణి పక్కన పెట్టుకొని వాళ్ళు ఏమంటున్నారంటే, ఓ ఇక్కడికి మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చా అని చెప్పి సనగడం మొదలు పెట్టారు. నీ జీవితంలో ఎప్పుడు మంచిగా అన్ని ఇలానే ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయమాక. దేవుడు ఎలాంటి పరిస్థితులైనా అనుమతిస్తాడు. అలాంటి పరిస్థితులు నువ్వు యాక్సెప్ట్ చేయాలి. అది నీ విశ్వాస జీవితం. శ్రమలు రావు, శోధనలు రావు, ఇబ్బందులు రావు అని దేవుడు ఎప్పుడు చెప్పలా. యేసుక్రీస్తు సైతం శరీరధారిగా ఆయన ఉన్న దినాల్లో ఎంతో శ్రమ పడ్డాడు, ఎంతో బాధపడ్డాడు, సిలువ వేయబడి యవన కాలంలోనే చనిపోయాడు. ముప్పై మూడు సంవత్సరాలకి, ముప్పై మూడున్నర సంవత్సరాలు చనిపోయాడు ఆయన. కాబట్టి మనం ఏంటంటే మనం ఏయో అనుకుంటాం, నాకు ఇలా ఉండాలి, నాకు ఇలా జరగాలి, ఇవన్నీ తీసేయాలండి. దేవుని మార్గంలో నడిచేటప్పుడు దేవుని చిత్తం మాత్రమే ఆలోచన చేయండి, మిగతా వీటిని ఆలోచన చేయొద్దు. నువ్వు అనుకున్నది జరగకపోతే ఓ తెగంగా దేవుని మీద ఆయాసం పెట్టుకోవడం కరెక్ట్ కాదు, దేవుని సేవకుల మీద ఆయాసం పెట్టుకోవడం కరెక్ట్ కాదు. కొంతమంది ఉంటారు, ఏం జరిగినా కానీ మేము ఈ చర్చికి రాములే, ఇంక వేరే చర్చికి వెళ్ళిపోతాంలే. విశ్వాసమేనా నువ్వు? అసలు సిగ్గు అనిపించట్లేదు అలాంటి మాటలు మాట్లాడటానికి? చాలా మందిని చూస్తూ ఉంటాం, ఏ చిన్న జరిగిన మేము రాములేండి ప్రార్థనకి, ఎవడు రమ్మన్నాడు నిన్నేమన్నా బతిలాడా? నీకు దేవుడు కావాలి కాబట్టి నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు. నాకు దేవుడు కావాలి, నేను దేవుని దగ్గరకు వచ్చా. అంటే నాకేదన్నా ఫీలింగ్ కలిగితే నేను చర్చి మానేయటాలేంది, పాస్టర్ల మీద అలగటాలేంటి? అసలు ఎవరి కోసం భక్తి చేస్తున్నావు? పాస్టర్ కోసం ఏమన్నా భక్తి చేస్తున్నావా? ఇట్లాంటి సనుగుళ్ళు మానేయాలి విశ్వాస జీవితంలో. చాలా చాలా చండాలమైనటువంటి స్వభావం ఇది, వాక్యానికి విరోధమైనది అది. అలాంటి వాటికి దూరంగా ఉండాలండి. పరిస్థితులు బాగాలేదు అంత మాత్రాన ఇంకా అలా అయిపోవాలా? బైబిల్లో చూడొచ్చు మనం, బైబిల్ గ్రంథంలో మీరు ఒకసారి చూస్తే చూడండి, ఏ భక్తుడి జీవితాన్ని అయినా చూసుకోండి, వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి చూడండి. బైబిల్లో చూడండి, నోవో కాలంలో నోవో భక్తి చేశాడు. ఎంత లోకమంతా మార్గంలో నడుస్తుంటే తాను తన కుటుంబం దేవునికి నమ్మకంగా ఉన్నాడు. ఆయన ఎంత కష్టపడి ఉంటాడో ఆలోచన చేశారా? అబ్రహాంకి దేవుడు చెప్పాడు, నేను నీకు సంతానాన్ని ఇస్తాను అని. ఇరవై ఐదు సంవత్సరాలైంది అప్పటికిచ్చాడు. ఎన్ని సంవత్సరాలు ఆయన సరిచేసి సరిచేసి ఇచ్చాడు, వెంటనే ఏం జరగలా.
యోసేపుకు దేవుడు చెప్పాడు, నీ కుటుంబం అంతా, కుటుంబంలో అన్నదమ్ములు అందరు నీకు సాగిల పడతారు అని చెప్పాడు. వెంటనే సాగిల పడ్డారా? దర్శనం వచ్చింది. ఇక తెల్లారి వెంటనే అమ్మో నువ్వు రాజు అయ్యా అని చెప్పేసి అన్న సాగిల పడ్డారా? ఎదురు చూశాడు, నష్టం జరిగింది, రాజుగా చేస్తాను ఒక స్థాయిలో వాళ్ళు లోబరిచే స్థాయికి చెప్పాడు. రాజు అనే మాట కాదు కానీ మీ కుటుంబ సభ్యులందరూ నీకు సాగిలు పడే స్థాయిలో నువ్వు ఉంటావని చెప్పాడు. కానీ వాళ్ళు తీసుకెళ్లి గుంటలో పడేశారు. జరిగిట్లా చెప్పింది జరిగినట్టుగా లేదు. అయినా అతడు ఆ పరిస్థితుల్లో నమ్మకంగా ఉన్నాడు. దేవుడు ఆయన్ని హెచ్చించాడు. యోబుని దేవుడు పరీక్షించదలిచినప్పుడు చూడండి, పిల్లలు కూడా చనిపోయారండి. మిగతా ఆస్తులు పాస్తులు అన్ని పోతే అవన్నీ ఒక ఎత్తు, పిల్లలు కూడా చనిపోయారు. శోధనలు అదొక భాగమే. అయినా కూడా దేవుని యందు విశ్వాసాన్ని కోల్పోలేదు. దేవుడు అంటే భయము భక్తిని కోల్పోలేదు. బైబిల్లో కూడా క్రొత్త నిబంధనలు ఇలా చెప్పదలుచుకుంటే చాలా మంది చరిత్రలు ఉన్నాయి. కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఇరుకులు, చేదైన పరిస్థితులు వచ్చినాయి వాళ్ళకి. అప్పుడు వాళ్ళు నీలాగా సనగలేదు. ఇశ్రాయేలీలు సనిగారు. వసతి విశ్వాస జీవితంలో కొన్ని ఇలాంటివి కూడా వస్తాయి. నువ్వు అనుకున్నవి జరగవు, ఇబ్బందులు వస్తాయి. అలాంటప్పుడు విశ్వాసంతో సాగాలి. మళ్ళీ మామూలుగా పాట పాడతారుగా, మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసి ఉన్నానేమి ఉంటది. సియోను పాటలు పాడుతూ సంతోషంగా వెళ్ళేటప్పుడు అనేక పరిస్థితులు వస్తాయి. మారాను పోలిన అంటే చేదు, నీ జీవితంలో చేదు అనుభవాలు మిగులుతాయి. నీ జీవితంలో ఎంతో చేదుకరమైన పరిస్థితులు వస్తాయి. నువ్వు జీర్ణించుకోలేనటువంటి విషయాలు జరుగుతాయి. అయినా దేవుని మీద భారం వేసి దేవునికి నమ్మకంగా ఉండు. ఇప్పుడు ఆయన ఆశీర్వదిస్తాడు. వీళ్ళు సనిగినప్పుడు వెంటనే మోషే ఇంకేం చేస్తాడు? సేవకుల మీద సనిగితే సేవకులు ఏం చేస్తారు? సేవకులు ఎవరి మీద సనగాలి? వాళ్ళు సనగకూడదు. పోతారు సనిగిన వాళ్ళు ఎవరైనా పోతారనే కొత్త నిబంధనలో పౌలు గారు చక్కగా వాక్యంలో రాయించి పెట్టాడు. వారు సనిగి సనిగి సంహారకుని పాలయ్యారు. ఐగుప్తు దేశంలో సంహారకుడి చేతిలో తప్పించుకోగలిగారు, కానీ అరణ్యంలో తప్పించుకోలేకపోయారు. కారణం వల్ల సనుగుడు. ప్రియులారా, వాళ్ళు సనిగినప్పుడు వెంటనే ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతనికి ఒక చెట్టు చూపించాడు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం చివరి వచనంలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో చూస్తే చెట్టు చూపించినప్పుడు ఆ ఆ నీళ్లలో దాన్ని వేసినప్పుడు ఆ నీళ్లు మధురములైపోయాయి అని బైబిల్ చెబుతుంది. సొల్యూషన్ అక్కడే ఉంది. ఆ చెట్టు దేవుడు ఏర్పాటు చేశాడు. ఈ చేదు నీళ్లను మధురంగా మార్చడానికి ఒక చెట్టుని దేవుడు ఎప్పుడో ఏర్పాటు చేశాడు. నువ్వు అనుకుంటావు సమస్య సమస్య అని, పరిష్కారం ఆ పక్కన ఏడో ఉంటది. మనం ఆ పక్కన ఉన్న సమస్యకి పరిష్కారాన్ని చూడడం, ఆ తర్వాత దేవుడు ఇచ్చే ఆశీర్వాదం చూడడం, ఆ తర్వాత దేవుడు చేసే అద్భుతాన్ని గురించి ఆలోచన చేయం. అందుకే సమస్య ఉంటది. కాబట్టి ప్రియమైన వారలారా, మనము ఆ పక్కనే ఉన్న చెట్టును చూపమని అడగండి. ప్రభువా, ఏంటి పరిస్థితుల్లో నేనేం చేయాలి? చెట్టును చూపించాడు, అది నరికి దాంట్లో వేయగానే వెంటనే మధురములు అయిపోయినాయి. పరిష్కారాన్ని దేవుడు ఆ పక్కనే ఏర్పాటు చేస్తాడు నీకు.
శోధన వచ్చిందా ఖచ్చితంగా ఆశీర్వాదం ఆ పక్కనే ఉంటుంది. యేసు ప్రభు కూడా శోధించబడ్డాడు, అడవి మృగాలతో ఉన్నాడు, సాతాను చేత శోధింపబడ్డాడు. ఆ తర్వాత దేవదూతలు వచ్చి ఆయనకి పరిచర్య చేశారని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రియమైన వారలారా, నీ జీవితంలో నీకు వచ్చిన శోధనలన్నిటినీ నువ్వు విశ్వాసంతో సహనంతో ఎదుర్కో, జయించు. అప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా అది చేయాలి. సో అలాంటి ఒక గొప్ప కార్యం జరిగింది అక్కడే అంటాడు నిర్గమకాండం పదిహేను ఇరవై ఆరులో, మీరు నా ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటే ఐగుప్తు రోగాలు నీకు రానివ్వను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం ఇచ్చాడు వాళ్ళకి. మీరు నా మాటలు వినండి, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను, మీకు ఆరోగ్యం ఇస్తాను. ఈరోజు ప్రపంచం అంతా రోగాల ముద్దగా మారుతుంది. ఎక్కడ చూసినా హార్ట్ అటాక్లు, గుండె నొప్పి, గుండె సంబంధిత వ్యాధులతోనే చాలా మంది బాధపడుతున్నారు. క్యాన్సర్, డయాబెటీస్, రకరకాల ఒత్తిడితో అనేక రకాలైన జబ్బులు, వీటన్నిటి పరిష్కారం ఏంటి? నువ్వు ప్రభు దగ్గరకు వస్తే ప్రభు నీకు ఆరోగ్యం ఇస్తాడు. కాబట్టి ప్రియమైన వారలారా, అరణ్యంలో దేవుడు అద్భుతమైన సమస్యకి అద్భుతమైనటువంటి పరిష్కారాన్ని చూపించాడు. ఒక అద్భుతం అక్కడ జరిగింది. ఆ తర్వాత నిర్గమకాండంలో మనం చూస్తే పదహారో అధ్యాయంలో సమాజం అంతా అక్కడే ఇంకా ఏలీము దగ్గరికి వెళ్ళారు. పదిహేనో అధ్యాయం చివరి వచనంలో ఏలీములో మంచిగా వాటర్ ఉన్నాయి, అక్కడ అక్కడ మంచిగా వాటర్ ఉన్నాయి. సో హ్యాపీగా ఉన్నారు ఏలీములో. ఆ తర్వాత పదహారో అధ్యాయం ప్రారంభంలో మనం చూసినట్లయితే వీళ్ళు ఏలీము నుండి రెండవ నెల పదిహేనవ రోజు అనమాట వాళ్ళు బయలుదేరిన జర్నీ. వాళ్ళు బయలుదేరిన సంవత్సరంలో రెండవ నెల పదిహేనవ రోజు వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంటే సీను అరణ్యమునకు వచ్చిరి. అరణ్యం పేరు సీను. ఈ సీను అరణ్యంలో ఇశ్రాయేలీయుల సర్వ సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఎందుకని? మరలా సనుగుడు. ఇది రెండవది. ఎందుకంటే ఏమంటున్నారు చూడండి పదహారు అధ్యాయం రెండవ వచనంలో, మేము మాంసం వండుకొని కుండల దగ్గర కూర్చుండి తృప్తిగా ఆహారం తిరిగినప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి, మాకు ఆకలి అవుతుంది, ఎక్కడ మేము తినటానికి ఏమీ లేక బాధపడుతున్నాము అని చెప్పి మరలా కేకలు. ప్రియమైన వాళ్ళారా ఆలోచన చేయండి. అసలు వీళ్ళ సమస్య దేవుడు వీళ్ళకి కావాల్సిన అన్ని ఇస్తూనే ఉన్నాడు. వాళ్ళు పరీక్షలో ఉన్నారని తెలుసు, అయినప్పటికీ కూడా ఏం చేస్తున్నారంటే, సరే మాకు ఆహారం కావాలని దేవుణ్ణి అడగడం వేరు, మనం ప్రార్థిస్తాం కదా మా అనుదిన ఆహారం మాకు దయచేయమని, అది అడగడం వేరు. వీళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ మేము మాంసం వండుకొని కుండల దగ్గర కూర్చొని తృప్తిగా తిన్నాం ఆహారం, అక్కడ ఉన్నప్పుడే చచ్చిపోతే పోయేది కదా, చంపేస్తాడు అరణ్యంలో దేవుడు వీళ్ళని. వీళ్ళు దేవుణ్ణి నమ్మట్లా, దేవుణ్ణి యొక్క గొప్ప శక్తిని నమ్మట్లా. ఇక్కడ ఆహారం లేకుండా పోయింది అని. అప్పుడు దేవుడు వారికి, సరే మీకోసం నేను ఆహారాన్ని ఆకాశం నుండి కురిపిస్తా. దాదాపు పది లక్షల పైనే ఉన్నారు. ఎంత కాల్వలమే ఆరు లక్షల మంది ఉన్నారు. పది లక్షలు ఉన్నారో, పదిహేను లక్షలు ఉన్నారో, ఇరవై లక్షలు ఉన్నారో ఆలోచన చేయండి. ఇన్ని లక్షల మందికి ఆహారం, నీళ్ళు ఇచ్చిన వాడు ఆహారాన్ని ఇవ్వడా? రమ్మని చెప్పిన దేవుడు ఏర్పాటు చేయడా? నమ్మడంలా. మరలా మాకు ఆహారం అని కేకలు వేస్తే సరిలేని దేవుడు దేవదూతలు తినేటువంటి ఆహారాన్ని వాళ్ళకి ఇచ్చాడు. కొన్ని నియమాలు చెప్పాడు. కురుస్తుంది, ఆకాశం నుండి కురుస్తుంది, మీరు ప్రతిరోజు ప్రతి ఒక్కళ్ళు ఇదిగో మీ మీ కెపాసిటీని బట్టి ఇంత తీసుకొని మీరు ప్రతివాడు కుటుంబానికి ఓమేరు చొప్పున తీసుకోవాలి అని చెప్పాడు. అంటే రెండున్నర సేర్లు కుటుంబానికి, రెండున్నర సేర్లు దాదాపు ఒక కిలోన్నర అట్లా ఉంటుంది. ప్రతి ఒక్కడికి అంతంత ఇచ్చాడు రోజుకి. అందరు తీసుకోండి, అంత మించి ఎక్కువ తీసుకోవద్దు అని చెప్పాడు. మీకు ఎప్పటికప్పుడు డైలీ వస్తూనే ఉంటుంది, మీ ఫ్యామిలీకి అందరికి సరిపడా వస్తుంది అని చెప్పాడు. సరిపడా తీసుకోండి, తెల్లవారేలోపు ఉంచుకోవద్దు, ఏ రోజు ఆ రోజే ఫ్రెష్గా పైన నుండి కురిపిస్తాను. సాటర్డే అప్పట్లో సెవెంత్ డే విశ్రాంతి దినం కాబట్టి అప్పుడు కానీ ఇప్పుడు కానీ విశ్రాంతి దినం అంటే శనివారమే, ఆదివారం విశ్రాంతి దినం కాదు, అది పరిశుద్ధ దినం. కాబట్టి శనివారానికి మాత్రం మీరు అలా చేయొద్దు. శనివారం మీకు విశ్రాంతి దినం కాబట్టి మీరు చక్కగా ఏం చేస్తారు అని అంటే విశ్రాంతి దినాన్ని మీరు ఆచరించాలని ముందే చెప్పాడు ఈ మాట దేవుడు. విశ్రాంతి దినాన్ని ఆచరించండి, శుక్రవారం ఏం చేస్తారంటే డబల్గా సమకూర్చుకోండి, శనివారానికి కూడా సరిపడా అని. సో అలానే జరిగింది. అయితే వీళ్ళు ఏం చేశారంటే, అమ్మో ఉంటారుగా కడుపాత్రం వాళ్ళు ఉంటారుగా, అమ్మో మనకు దొరకదేమో అని చెప్పి రోజులో దొరికేదానికన్నా దేవుడు చెప్పిన దానికన్నా ఎక్కువ సేవ్ చేసి పెట్టుకున్నారు, తెల్లారికి కూడా పనికొచ్చిద్దిలే అని. మరి ఎంత తిండికి పుట్టిన వాళ్ళు అర్థం కాదు. రేపు వచ్చేది రేపు వచ్చిద్ది అని చెబితే ఏమో వచ్చిద్దో రాదో అనుమానం, అవిశ్వాసం. అందువల్ల ఏం చేశారంటే రేపటికి ఎందుకులే అని ఈరోజే సమకూర్చుకున్నారు. తెల్లారిలోపు అది వాసన బట్టి కంపు కొట్టేసిందట. మిగిలితే కాల్ చేయండి అని చెప్పాడు. వీళ్ళు ఏం దాచిపెట్టుకున్నారు, వద్దు అన్న పనులే చేస్తున్నారు. అక్కడ కూడా దేవుడు బాధపడతాడు. ఏ రోజుకు ఆ రోజు వచ్చి కురుస్తుంది కదా, ఎందుకని మీరు ఇలా చేశారు అని చెప్పి చాలా అంటే చాలా బాధపడ్డాడు దేవుడు, బాధపడ్డాడు. ఈ టెస్ట్లో కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కానీ దేవుడు గొప్ప దేవుడు మాత్రం వాళ్ళు తన మాటను వినకపోయినప్పటికీ వారికి అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైన కార్యాన్ని చేసి చూపించాడు. టెంప్టేషన్స్, తిండి, ఆహారం, రెండవది తిండి. జయించాలి ఈ శోధనల్ని. యేసుప్రభు శోధనలో కూడా ఉన్నాయి ఇవి. యేసుప్రభు జయించలేదా? ఆకలిని జయించాడు, దప్పికని జయించాడు. సైతానుడు వచ్చి రాళ్ళు రొట్టెలుగా తీసుకొని తినన్నా కానీ చలించాడా?
పవర్ ఉన్నా కూడా. మన దగ్గర పవర్ ఉంటే అసలు ఇంకా నది ఈ రాళ్ళన్నీ రొట్టెలు చేసి అమ్ముకొని తింటారేమో. సో నెక్స్ట్ పదిహేడవ అధ్యాయం నాటికి మనం చూస్తే మందసంలో పదహారో అధ్యాయం చివరిలో మందసంలో ఒక బాక్స్లో ఒక పాత్రలో మన్నాని పెట్టి పెట్టారు. ఈ రోజు కూడా అది అలానే ఉంది, మందసంలో పెట్టాడు. ఇది నిజమా కాదా అని ప్రజలు అడగడానికి తెలుసుకుంటే ఇదేంది అని, అప్పట్లో మన్నా తిన్నారు మా పితరులు అని. అందుకే క్రొత్త నిబంధనలో రాయబడి ఉంటది కదా, అరణ్యంలో మన్నాను తిన్న పితరులు చనిపోయారు, జీవాహారం నేనే అంటాడు యేసు ప్రభు. అది తిన్న వాళ్ళు చనిపోయారు, దేవదూతల ఆహారం తిన్న వాళ్ళు కూడా చనిపోయారు, కానీ నేను జీవాహారాన్ని అని అంటాడు ప్రభు. జీవాహారం ప్రభు. అందుకే ప్రభు బలలో పాల్గొనడం అనేది నిత్య జీవానికి మూలకరమైనదిగా బైబిల్ చెబుతుంది. ఆయన శరీరమును తిని ఆయన రక్తమును త్రాగువాడు నిత్య జీవము గలవాడు, అంచె దినమున నేను వాడిని లేపుదునని బైబిల్ చెబుతుంది. అది పరిస్థితి. కాబట్టి మనము మనకు వచ్చే శోధనలు జయించాలి. తర్వాత ఇంకొకట ఇంకొక టెంప్టేషన్స్ మనం చూడొచ్చు. పదిహేడో అధ్యాయం ప్రారంభంలో వాళ్ళు సీను అరణ్యం నుంచి బయలుదేరి రెఫదీము అనేటువంటి ప్రాంతానికి వెళ్ళారు. అక్కడ అసలు నీళ్ళే లేవు. వాళ్ళు అప్పుడు ఏం చేశారు? ఒకప్పుడు చేదైన నీళ్లుంటే చక్కగా తీపిగా మార్చాడు. ఆహారం లేదంటే ఆకాశం నుంచే కురిపించాడు. మరి నీళ్ళు లేవు కూడా అడిగితే దేవుడు ఏదైనా చేస్తాడుగా. కానీ వాళ్ళు మరలా సనగడం మొదలు పెట్టారు. వాళ్ళు మోషేతో వాదించారని నిర్గమకాండం పదిహేడో అధ్యాయం రెండో వచనంలో మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని మోషేను అడగగా, నాలుగో వచనంలో అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద సనుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చంపడానికి ఐగుప్తులోకి తీసుకొచ్చావా అని. అంటే మోషే ఎంత భయపడ్డాడంటే ఇంకోసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుతారయ్యా అని దేవునికి మొరపెట్టాడు. సరే, సమస్య ఓకే ఉంది కాదంటలేదు, కానీ సమస్య వచ్చినప్పుడు సనుగుతూ గొనుగుతూ మోషేను కూడా చంపబోయారట. ఆ టైంలో దేవుడు మరలా గొప్ప అద్భుతాన్ని చేశాడు. హోరేబు బండ దగ్గరికి వెళ్ళి కొండలో బండను కొట్టు నీళ్ళు ఇస్తుందని చెప్పినప్పుడు అద్భుతంగా చక్కగా నీళ్లు వచ్చాయి. చెప్పాను కదా, సమస్య ఎక్కడుందో పరిష్కారం కూడా అక్కడే ఉంది. బండ రెడీగా పెట్టాడు దేవుడు వాళ్ళ కోసం. అందరిలాగా పైన నుంచి నీళ్లు కింద నుంచి ఓటు రావడం కాదు, బండలో నుండి వచ్చినాయి నీళ్లు. ఆయన మార్గం సముద్రంలో ఉందన్నట్టుగా దేవుడు నీకు అద్భుతం ఎలా అయినా చేస్తాడు. ఇలానే జరగాలని కోరుకోమాక, ఇట్లా పట్టుకుంటే జరగాలి ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు. ప్రభువు ఎలా అయినా తన కార్యాన్ని జరిగిస్తాడు. కార్యం జరిగించటమే ఇంపార్టెంట్. నీలో విశ్వాసం ఉంటేనే ఇదంతా సాధ్యం. అవిశ్వాసంతో నువ్వెప్పుడు జయించలేవు. నీళ్ళు లేనప్పుడు మరలా సనిగారు. పరిష్కారం అక్కడే ఉంది. బండను పెట్టాడు దేవుడు. బండను కొట్టినప్పుడు బండలో నుండి నీళ్ళు వచ్చినాయి, అద్భుతం జరిగిపోయింది. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనం గ్రహించాల్సిందంటే, నీకు సమస్య వచ్చినప్పుడు నిన్ను నడిపించేటువంటి దేవుడి దగ్గరకు నువ్వు వెళ్ళాలి. మనుషుల మీద ఆధారపడి, మనుషుల మీద సనుగుతూ గొనుగుతూ కాదు. మనం దేవుని యొద్దకు వెళ్తే దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. వీళ్ళు అరణ్యంలో ఇలా వెళ్తూ ఉంటే అమాలేకీయులు ఇశ్రాయేలీలతో యుద్ధం చేయాలని ట్రై చేస్తారు. యుద్ధాలు రాకూడదని అలా చుట్టూ తిరిగిపోతున్నారు ఎవరితో పని లేకుండా. కానీ ఇక్కడ యుద్ధం వచ్చినప్పుడు యుద్ధంలో చక్కగా పేరుగాంచినటువంటి గొప్ప యుద్ధ వీరుడైన యెహోషువ, ఇంకా సైన్యం ఉంది కాబట్టి వాళ్ళందరూ అమాలేకీయులతో యుద్ధం చేస్తారు. అప్పుడు దేవుడు అంటాడు, వీళ్ళు దారిలో పోతా ఉండంటే ఇలా జరిగింది అని చెప్పేసి దేవుడు చెప్తాడు కదా. తరతరాలకి ఇక యుద్ధమే, అమాలేకీయుల పేరు భూమి మీద ఉండకుండా తుడిపేసేస్తాను అంటాడు. అందుకే సౌలు కాలంలో మరలా దేవుడు అది చెప్తాడు. కాబట్టి ప్రియమైన వారలారా, ఆ తర్వాత మరలా పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే మోషే వాళ్ళ మామ గురించి ఇక్కడ మన క్లియర్గా రాయబడి ఉంటది. తన మోషే భార్యని పిల్లల్ని తీసుకొని చక్కగా దగ్గరకు వచ్చినప్పుడు దేవుని కార్యాలు ఆయనకి చెప్పారు వాళ్ళు. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే మోషే వాళ్ళ మామ వచ్చినప్పుడు మోషే చాలా బిజీగా ఉన్నాడు. ఆ టైంలోనే ఆయన ఒక సలహా ఇస్తాడు, అయ్యా నువ్వు ఎప్పుడు పొద్దున పోయి అంత రాత్రి వరకు అన్ని సమస్యలు నువ్వే పరిష్కరిస్తా కూర్చున్నావు, ఇది కరెక్ట్ కాదు. కొంతమంది మంచి వాళ్ళని న్యాయాధిపతులను ఏర్పాటు చేసుకో. పద్దెనిమిదో అధ్యాయము నిర్గమకాండము ఇరవై ఒకటిలో సామర్థ్యం ఉండాలి, దైవభక్తి ఉండి సత్యం పట్ల ఆసక్తి కలిగి లంచం తీసుకొని వాళ్ళని వెయ్యి మందికి ఒకళ్ళు, నూరు మంది వంద మందికి ఒకళ్ళు, యాభై మందికి ఒకళ్ళు, పది మందికి ఒకళ్ళు న్యాయాధిపతులను నియమించు. చిన్న చిన్న అన్ని వాళ్ళు చూసుకుంటారు. పది మందికి ఒకడు, యాభై మందికి ఒకడు, వంద మందికి ఒకడు, వెయ్యి మందికి ఒకడు. న్యాయ వ్యవస్థ ఇది. లోకల్ కోర్టు, జిల్లా court, high court, supreme court, ఇవన్నీ బేస్ బైబిల్ నుండే. సో ఇలా మనుషులందరికీ న్యాయం అనేది అందుబాటులో ఉండేలా చేయొచ్చు అని ఆయన మంచి సలహా ఇచ్చాడు. ఆ నువ్వు మాకు ఇచ్చేది ఏంది బోడి సలహా అని అనలా, మంచిదే కదా అని సలహాలు తీసుకున్నాడు. మంచి సలహాలు ఎవరిచ్చినా తీసుకోవడం ఆత్మీయ జీవితం, విశ్వాస జీవితంలో ముఖ్యమైన విషయం అని గ్రహించాలి. అలా వాళ్ళు చేసి వెళ్ళారు. సో అప్పుడు ఈ విధంగా అరణ్యంలో వీళ్ళు నడుస్తూ ఇప్పటికి ఎన్ని టెంప్టేషన్స్? ఒకటి మారా, రెండోది ఒకటి మారాలో శోధన, వీళ్ళు ఓడిపోయారు అక్కడ. రెండవది సీను అరణ్యంలో అక్కడ ఆహారం నిమిత్తమై, తర్వాత మూడవది రెఫదీము అరణ్యంలో. ఈ మూడు చోట్ల మూడు శోధనల్లో వాళ్ళు ఓడిపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను ఎలా ఉన్నామో ఆలోచన చేద్దాం. మన జీవితంలో, విశ్వాస జీవితంలో ఎన్నో పరిస్థితులు వ్యతిరేకమైనవి వస్తాయి. చలించి విశ్వాసానికి దూరం కాక గొప్ప కార్యములు చేయగలిగినటువంటి ప్రభువు మీద మనం ఉందాం, ఆయన మీద ఆధారపడదాం.
చిన్న చిన్న లోక సంబంధమైన వాటి కోసం విశ్వాసాన్ని కోల్పోవద్దు. నీళ్ళ దగ్గర, ఆహారం దగ్గర, లేకపోతే ఇంకా వేటి కోసం నీ డైలీ లైఫ్లోనే ప్రాబ్లమ్స్ వస్తాయి. అయినా దేవుణ్ణి అడుగుదాం, ప్రభు గొప్ప కార్యాలు చేస్తాడు. ఇశ్రాయేల్ లాగా సనగొద్దు, ఇశ్రాయేలీలాగా దేవునికి విరోధమైన పనులు చేయొద్దు. మన దేవుడు జీవజలములు ఇస్తాడు, మన దేవుడు జీవాహారాన్ని ఇస్తాడు, ఎలా అయినా అద్భుతాన్ని చేస్తాడు. మన కోసం ప్రాణం పెట్టాడు యేసయ్య. మన కోసం ప్రాణం పెట్టిన దేవుడు, రక్తం కార్చిన దేవుడు మనం అడిగితే ఏదైనా ఇవ్వడా చెప్పండి? ఆయన ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభువునందు విశ్వాసం కలిగి యోగ్యమైన వారిగా మనం ఉందాం. అరణ్యంలో వాళ్ళు చేసిన తప్పులు మనం చేయకూడదని ఈ వాక్యాలు రాయబడ్డాయి. వారు వలె మనం కూడా ఉండకుండా ఉండడం కోసమే ఈ రాయబడ్డాయి. మనల్ని మనం పరిశీలన చేసుకొని ప్రభు మనల్ని నడిపిస్తున్నప్పుడు మనకు వచ్చే శోధనలు అన్నీ జాగ్రత్తగా వాటన్నిటిని ఎదుర్కొనే శక్తిని దేవుని దగ్గర నుండే పొందుకుని విశ్వాసంతో ముందుకు వెళ్దాం. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.